అరటిపండు తినడానికి తీయగా ఉంటుంది. కానీ దాన్ని పండించే రైతుకు మాత్రం చేదును మిగుల్చుతుంది. ఓవైపు సిగటోగా ఫంగస్ సోకి గెలలు రాలిపోతున్నాయి. మరోవైపు కొనేవారు లేక పంటంతా తోటలోనే మిగిలిపోతుంది. అరటి తోటల సాగు కోసం లక్షల్లో పెట్టుబడి పెట్టిన అనంతపురం జిల్లా కదళీ ఫల కర్షకులు కన్నీరు పెడుతున్నారు. దిక్కుతోచని స్థితిలో పంటంతా గొర్రెలు, మేకలకు ఆహారంగా వేస్తున్నారు.
అనంతపురం జిల్లాలో దాదాపు ముప్పై వేల ఎకరాల్లో రైతులు అరటి పంట సాగు చేశారు. నెల రోజుల పాటు కురిసిన వర్షాలు, చల్లని వాతావరణం వల్ల చాలా చోట్ల పంటకు సిగటోగా ఫంగస్ సోకింది. దీనివల్ల ఆకులు చీలిపోయి గెలలు ఒక్కసారిగా మాగిపోయి నేలకూలుతున్నాయి. మరోవైపు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో గెలల నాణ్యత బాగుండడంతో వ్యాపారులంతా ఆయా రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఫలితంగా జిల్లాలోని పంటంతా తోటల్లోనే ఉండిపోయింది. మన దేశం నుంచి అరటి ఎక్కువగా ఇరాన్, ఇరాక్లకు ఎగుమతవుతోంది. ఈసారి ఆయా దేశాల్లో వినియోగం తగ్గింది. ఎగుమతులకు కావలసిన పంటను ముంబై పోర్టు దగ్గరగా ఉండడంతో రవాణా ఖర్చులు తగ్గించుకోవడానికి వ్యాపారులు మహారాష్ట్ర నుంచి పంపిస్తున్నారు. అనంతపురం జిల్లా వైపు కన్నెత్తైనా చూడటం లేదు. చేసేది లేక కొంతమంది రైతులు పంటను పశువులు, గొర్రెలకు మేతగా పడేస్తున్నారు. మరికొంతమంది అరటి తోటల్ని జేసీబీ యంత్రాలతో తొలగించేస్తున్నారు.
ఐదు సంవత్సరాలుగా నేను అరటి సాగు చేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం ఉన్న ఇబ్బందులు ఏ సంవత్సరం కూడా చూడలేదు. ఆస్తులు తాకట్టు పెట్టి బయట అప్పులు తెచ్చి ఒకటిన్నర కోటి పెట్టుబడి పెట్టాను. ఈ ఒకటిన్నర కోటికి కనీసం ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇప్పుడు నేను కొట్టిన డెబ్బై టన్నులు కూడా ఆరు రూపాయలు ఐదు రూపాయలతో కొట్టాను. ఇప్పుడు కనీసం మీరు ఎంతో కొంత ఇచ్చి తీసుకుపోండి, మీరు అలా ఇయ్యలేకపోతే ఫ్రీగా కొట్టుకోండి అని చెప్తున్నాం. ఇంతవరకు అయితుంది. అధికారులు కూడా ఏమి జరిగింది, ఎందుకు మీరు నష్టపోతున్నారు, దీనికి తగు చర్యలు ఏమన్నా మేము తీసుకుంటాం, వ్యాపారస్తులతో మాట్లాడతాం, పంపిస్తాం అనే వాదన ఎక్కడా వినపడడం లేదు.
ఈ రోజు ఒక మొక్కకు స్టార్టింగ్ నుంచి నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు వస్తుంది. నాటు నుంచి కటింగ్ వచ్చేంత వరకు. ఒక కర్ర కావాలంటే యాభై రూపాయలు పడుతుంది, మొక్క ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. పట్లేరు మంచి చెడ్డు అంతా చాలా కష్టం. ఒక ఎకరాకు వచ్చేసి రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుంది. ఈ రోజు రేటు మాకు ముప్పై వేలు అడగలేదు, పది నుంచి పదహైదు వేలు వస్తే చాలు. ఆ ఫిగర్ ఉన్నా కూడా రైతు గిట్టుబాటు ధరలో నిలుస్తాడు. ఇంకొకటి, ఇక్కడికి నార్పల ఏరియాకు రేటు కూడా చాలా డిఫరెన్స్ ఉంది. అక్కడ పదివేల రూపాయలు కొడుతుంటే ఇక్కడ మూడు వేల రూపాయలు అడుగుతున్నారు. దళారుల ప్రవర్తము, ఈ వ్యవస్థ సేమ్, మళ్ళీ వాళ్ళ క్వాలిటీ మా క్వాలిటీ అంతా ఒకటే ఉంటుంది. దీనివల్ల ఏదో మాకు అందు దొరకడం లేదు.
గతేడాది అరటి టన్ను ఇరవై ఎనిమిది వేలకు పైగా పలకగా ఈసారి టన్ను వెయ్యికి పడిపోయిందని, అంటే కిలో రూపాయికి కొంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కో ఎకరానికి అప్పు చేసి మరీ రెండు లక్షల వరకు ఖర్చు చేశామని, ఇప్పుడు అప్పులకు వడ్డీ కూడా రాదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏడు ఎకరాలు సాగు చేస్తున్నాను. గెలలు బాగా పాకానికి వచ్చే టైంలో రేట్ లేదు. ఏడు ఎకరాలకు ఎకరాకు వచ్చేసి రెండున్నర లక్ష అవుతుంది మాకు. కానీ ఈరోజు ఎవరైనా కానీ ఐదు వేలు ఇచ్చి కొట్టుకొని అన్నా కూడా కొట్టలేకోకుండా పోతున్నారు. నాకు ఇప్పుడు నష్టం అంటే కనీసం అంటే ఒక పది పదహైదు లక్షలు పైనే నష్టం వస్తుంది.
ఒక టన్ను వచ్చి ఐదు వందలతో బంగపైన కూడా తోటలేకి రాలి వ్యాపారస్తులు. మేము ఏ వాళ్ళైనా కడపడాలా, సంవత్సరం పొడవునా పెట్టుబడి పెట్టి అప్పు తెచ్చి ఈ రోజు నోటికాడికి పంట నోటికాడికి వచ్చిన తర్వాత ఒక కిలో వచ్చి అర్ధ రూపాయి అంటే ఏ వాళ్ళైనా కడపడాలా. అప్పు తెచ్చి పెట్టుకున్నాం పెట్టుబడి, కానీ మా అప్పుల పరిస్థితి ఎట్లా, మా భార్య బిడ్డలు బతికించుకుంటే ఎట్లా? ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా రైతు గురించి ఎవరన్నా చర్య తీసుకుంటున్నారా ఏ ప్రభుత్వం కానీ?